నమస్తే, welcome to special focus. 24 సీట్లేనా అని నిరాశపడ్డారు. ఇంకో 3 తగ్గి 21 సీట్లే అని తెలిసాక చివరికి మిగిలింది ఇదేనా అంటున్నారు. సీట్ల కోత ఓట్లపై కూడా ప్రభావం చూపుతుందా? కాపు సామాజిక వర్గంలో అసంతృప్తి పెరిగిందా? సీట్ల పంపకం ఏపీ రాజకీయాల్ని మలుపు తిప్పుతోందా?
పొత్తు పంపకాలపై కాపుల్లో ఆగ్రహముందా? కూటమిలో ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా? పవన్ నిర్ణయంపై కాపుల రియాక్షన్ ఏంటి? తెలుగుదేశం, janasena, బీజేపీ మధ్య సీట్ల సర్దుబాటు మొత్తానికి ఓ కొలిక్కి వచ్చింది. 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో బీజేపీ, 21 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాల్లో janasena బరిలోకి దిగనున్నాయి. 144 అసెంబ్లీ స్థానాలతో పాటు 17 లోక్సభ స్థానాల్లో tdp పోటీ చేయనుంది. దీనిపై మూడు పార్టీలు ఇప్పటికే ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ఏపీ అభివృద్ధి, ప్రగతి, ప్రజల స్థితిగతుల మెరుగుదలకు కట్టుబడి ఉంటామంటున్న కూటమి నేతలు సీట్ల పంపకం విషయంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకే ప్రథమ ప్రాధాన్యమిచ్చామన్నారు. కూటమిలో ఏకాభిప్రాయంతో రాష్ట్ర పురోభివృద్ధికి ఒక బలమైన పునాది పడిందంటున్నారు. అయితే మిగిలిన రెండు పార్టీల సంగతి ఎలా ఉన్నా ఈ పంపకాలు జనసేనలో మాత్రం మంట పెడుతున్నాయి. నిజానికి జన సైనికులు కాపులంతా తమ వైపు ఉన్నారని చెప్పుకుంటున్నా కానీ వాస్తవం దీనికి భిన్నంగా ఉందని జరుగుతున్న పరిణామాలు చెప్పకనే చెబుతున్నాయి. ఇప్పుడు సీట్ల పంపకం విషయానికొస్తే మొదట 24 అసెంబ్లీ, 2 లోక్సభ సీట్లు కేటాయించినప్పుడే జన సైనికుల్లో తీవ్ర అసంతృప్తి కనిపించింది. కనీసం 40 స్థానాలైనా లేకపోతే అది పొత్తెలా అవుతుంది అన్నవాళ్లు ఉన్నారు. అటు కాపుల్లో కూడా సీట్ల కేటాయింపు సమంజసంగా లేదనే అభిప్రాయాలు వినిపించాయి. 24 సీట్లకే ఇలాంటి స్పందన వస్తే ఇప్పుడు ఆ సంఖ్య 21కి తగ్గింది. ఆల్రెడీ 3 లోక్సభ స్థానాలు 2కు తగ్గితే అసెంబ్లీ సీట్లు కూడా 3 తగ్గాయి. ఓ పక్క పొత్తుల కోసం త్యాగాలు తప్పవని పవన్ చెబుతున్నారు. తనను ప్రశ్నించకుండా తన వెనక నడవాలని కోరుకుంటున్నారు. ఈ ధోరణిపై కాపుల్లో ఆగ్రహముంది. 24 సీట్లే తక్కువ అనుకుంటున్న తరుణంలో అందులో janasena మరో 3 సీట్లు త్యాగం చేస్తే 140కి పైగా సీట్లున్న tdp బీజేపీకి ఒక్క సీటే ఇస్తుందా? ఇదే న్యాయమని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఈ రకంగా చూస్తే ఏపీ రాజకీయాల్లో కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కొత్త చిక్కులనే తెచ్చిపెట్టేలా ఉంది. ఎన్డీఏలోకి tdp చేరికతో ఏపీలోని ప్రతిపక్షాలు మరింత బలపడతాయనుకుంటే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు దానికి భిన్నంగా జరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఢిల్లీలో అమిత్ షాతో భేటీ తరువాత tdp, janasena పార్టీల్లో కనిపించిన జోష్ ప్రస్తుతం అంతగా కనిపించటం లేదు. సీట్ల సర్దుబాటుపై చంద్రబాబు నివాసంలో సుదీర్ఘంగా జరిగిన భేటీలో janasena పార్టీకి కేటాయించిన సీట్లలో మరింత కోతపడి కేవలం 21 అసెంబ్లీ స్థానాలకే పవన్ పార్టీ పరిమితం కావడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆఖరికి సీట్ల పంపకమే ఏపీ రాజకీయాలను మలుపు తిప్పుతుందా అనే సందేహాలు కూడా కనిపిస్తున్నాయి. పొత్తులో భాగంగా జనసేనకు కనీసం 35 నుంచి 40 స్థానాలు ఆశించాయి janasena వర్గాలు. అలాగే పవన్ అభిమానులు, కాపు సామాజిక వర్గం కూడా ఇదే తరహాలో ఆలోచించారు. కానీ బలమున్న చోటే సీట్లు తీసుకోవాలని, స్ట్రైకింగ్ రేట్ 95% ఉండాలంటూ చెప్పుకుంటూ వచ్చిన పవన్ కేవలం 24 స్థానాలకే పరిమితమయ్యారు. ఆ తరువాత కొద్ది రోజుల పాటు ఈ సీట్ల వ్యవహారం కొంత గందరగోళం నెలకొన్నా తాడేపల్లిగూడెం సభ తరువాత కాపు యువత, కాపు మహిళల్లో కొంత అర్థం చేసుకున్న పరిస్థితి కనిపించింది. కానీ అప్పటికే పవన్ నిర్ణయాన్ని తప్పుపడుతూ కాపు పెద్దలుగా ముద్రపడ్డ ముద్రగడ, హరిరామ జోగయ్య వంటి వారు లేఖాస్త్రాలు సంధించారు. జనసేనకు పవన్ కళ్యాణ్కు దూరం జరుగుతూ వచ్చారు. మరోవైపు వైసీపీ కూడా ఆ నెంబర్ను, పవన్ చర్యలను టార్గెట్ చేసుకుంటూ జనసేనను డిఫెన్స్లోకి నెట్టే ప్రయత్నం చేస్తోంది.
pawan kalyan జనసేనకి సిగ్గు లేకుండా 21 సీట్లకు వచ్చాడు. మళ్ళీ వాళ్ళు అడిగారంటే ఈయన ఇచ్చాడంటే ఈయన ఏమన్నా త్యాగరాజా? ఈయన పార్టీ పెట్టుకునేందుకు అడుక్కున్న వాళ్ళందరికీ తలకు 4 సీట్లు పంచడాక ఈయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ ఏం చేస్తాడు?
పొత్తులు సంబంధించినటువంటి మీటింగ్లు అయిన తర్వాత కూడా ఆయనకి యువకి 24 సీట్లు పాపం pawan kalyan గారికి ఇస్తే దాంట్లో కూడా మళ్ళీ 3 సీట్లు తగ్గించేశారు. యువకి 3 పార్లమెంట్ సీట్లు ఇస్తే అందులోనే ఆయనట 145లో ఒకటి తగ్గించుకుంటాడట, ఈయన 24లో 3 తగ్గించుకోవాలి. ఏం న్యాయం ఉందండి?
కానీ తాడేపల్లిగూడెం బహిరంగ సభలో పవన్ ఆవేశపూరిత ప్రసంగంతో కాపు యువతను, కాపు మహిళలను ఆకట్టుకున్నారనే చర్చ అప్పట్లో జరిగింది. దీంతో అంతా బాగానే ఉందనుకుంటున్న తరుణంలో పవన్ అభిమానులకు లేటెస్ట్గా శరాఘాతం లాంటి నిర్ణయం వచ్చింది. janasena పార్టీ మరో 3 సీట్లను బీజేపీ కోసం త్యాగం చేసింది. ఇదే ఇప్పుడు అత్యంత చర్చనీయాంశంగా మారింది. అసలే సీట్లకు కోత పడిందంటే ఇప్పుడు పుండు మీద కారం పూసినట్టుగా మరింత కోత పడడం అసంతృప్తిని పెంచుతోందంటున్నారు. janasena పార్టీ ఇలా సీట్లు కోత విధించుకుంటూ వెళ్తూ ఉంటే కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు కానీ, పవన్ అభిమానులు కానీ కూటమి అభ్యర్థులకు ఎందుకు ఓటెయ్యాలనే చర్చ కూడా మొదలైందంటున్నారు. త్యాగాల మీద త్యాగాలు చేసుకుంటూ janasena ఇలా సీట్లు వదిలేసుకుంటూ పోవడం ఎందుకు, ఎవరికోసం అన్న ప్రశ్నలు వస్తున్నాయి. 15% ఓట్ బ్యాంకు ఉన్న పార్టీ 0.5% ఓట్ బ్యాంకు ఉన్న పార్టీకి ఎక్కువ సీట్లిచ్చి కాంప్రమైజ్ అవ్వడాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్న చర్చ జరుగుతోందట. ప్రత్యేకించి కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు, పవన్ అభిమానులు ప్రశ్నలు సంధిస్తున్నారట. బలం లేని పార్టీకి సీట్ల కోసం బలం ఉన్న janasena కాంప్రమైజ్ అయిపోయి కోరుకున్న సీట్లు ఇచ్చేస్తున్నప్పుడు అసలు కూటమి అభ్యర్థులకు ఎందుకు ఓటయ్యాలనే చర్చకు తెరలేచిందంటున్నారు. 24 సీట్లు అన్నప్పుడే అసంతృప్తికి లోనైనా పవన్ మీద అభిమానంతో సర్దుకుపోయామని, కానీ అదే పనిగా కోత విధించుకుంటూ వెళితే తమను అవమానించినట్టు కాదా అనే చర్చ జరుగుతోందట. దీనివల్ల ఓట్ షేరింగ్ అనేది జరగదనే అనుమానం కూడా భారీగానే ఉందనే ఆందోళన కూటమి పార్టీల్లో కనిపిస్తోంది. పొత్తుల్లో ఎప్పుడైనా ఫెయిర్ షేర్ అనేది ఉంటుంది, ఉండాలి. అప్పుడే పొత్తు వర్కౌట్ అవుతుంది. అంటే ప్రజల్లో ఉన్న బలాబలాల ఆధారంగా రాజకీయ పార్టీల మధ్య సీట్ల పంపకాలు ఉండాలి. అప్పుడే ఎన్నికల్లో కూడా పొత్తు ఫలితాలు కనిపిస్తాయి. కానీ tdp, janasena, బీజేపీ కూటమిలో ఇలాంటి ఈక్వేషన్ కనిపించడం లేదంటున్నారు. ఓ దశలో సింగిల్గా పవర్ అన్న pawan kalyan చివరికి ఇలా 21 సీట్లతో సర్దుకుపోవడం కాపు సామాజిక వర్గంలో జీర్ణించుకోలేని అంశంగా మారింది. కనీసం కూటమి గెలిస్తే బలమైన వాటాదారుగా ఉండాల్సిన పార్టీ కాస్త ఇలా తక్కువ సీట్లకే పోటీ చేస్తే, మొదటే ఇలా త్యాగాలు చేస్తే కూటమి లక్ష్యం నెరవేరుతుందా అనే సందేహాలు వినిపిస్తున్నాయి.
175 సీట్లు, 3 పార్టీలు, ప్రతి అభ్యర్థికి మిగతా 2 పార్టీల ఓట్లు కూడా పడితేనే ఓట్ల బదిలీ సక్సెస్ఫుల్ గా జరిగినట్టు. కానీ అలాంటి పరిస్థితి ఉందా? సీట్ల కేటాయింపులో అసంతృప్తుల మధ్య కాపుల ఓట్లు బదిలీ అవుతాయా? కూటమి ఏర్పాటులో కీలకంగా ఉన్న pawan kalyan సీట్ల త్యాగం కాపు యువతలో నిరాశను పెంచిందా?
ఏపీలో కాపు రాజకీయం వేడి పుట్టిస్తోంది. tdp janasena కూటమిలో సీట్ల సర్దుబాటుపై మొదలైన లొల్లి అంత తేలిగ్గా చల్లారేలా కనిపించడం లేదు. రాష్ట్రంలో తమ సామాజిక వర్గానికి తగిన న్యాయం జరగలేదని, పొత్తు ధర్మం విస్మరించారని కూటమిపై, మరీ ముఖ్యంగా జనసేనాని పవన్పై కాపుల నుండి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో రాష్ట్రంలో రాజకీయం హాట్ హాట్గా మారింది. 80 సీట్లు, 2 ఏళ్లు సీఎం పదవి అడుగుతారని భావిస్తే పవన్ 24 సీట్లతో సరిపెట్టుకున్నారని కాపు ఉద్యమ నేతలు లేఖలు రాయడం, ఇక కాపు నేతలతో పవన్కు పనిలేదన్నట్టుగా వ్యాఖ్యలు చేయడంతో మొదలుపెట్టి చివరికి 24 సీట్లు, ఆ తరువాత 21 సీట్ల వరకు తగ్గడం కాపుల్లో కొంత అసంతృప్తికి కారణమైంది. ఇప్పుడు కాపు ఓటర్లని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి పాత తరం ఓటర్లు, రెండు కొత్త తరం ఓటర్లు. పాత తరం ఓటర్ల సంగతి ఎలా ఉన్నా కొత్త తరం మెజారిటీ పవన్ కళ్యాణ్తోనే ఉంది. కాపు యువతలో ఏదేమైనా ఈసారి అధికారం సాధించాలనే ఆలోచనతో ఉన్నారు. కానీ సీట్ల పంపకాలలో తగినన్ని సీట్లు వచ్చి ఉంటే గొడవుండేది కాదు. కానీ సీట్లను త్యాగం చేస్తూ వచ్చిన జనసేనాని చివరకు 21 సీట్ల దగ్గరే ఆగిపోవడం కాపు యువతలో ఇన్నాళ్లూ ఉన్న జోష్ని తగ్గించడమే కాకుండా ఇంత కష్టపడింది 21 సీట్ల గురించా అనే ఆలోచనలో పడేసిందనే వాదన ఉంది. నిజానికి ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని మొదటి నుంచి ప్రయత్నించింది పవన్ కళ్యాణే. వైసీపీని ఎలాగైనా ఓడించాలనే లక్ష్యంతో పనిచేసింది ఆయనే. దానికోసం ఆల్రెడీ పొత్తులో ఉన్న బీజేపీతో సంబంధం లేకుండా tdp తో పొత్తు ప్రకటించారు. చంద్రబాబు జైల్లో ఉన్న తరుణంలో pawan kalyan చేసిన ప్రకటన ఆ పార్టీకి పెద్ద ఎత్తున ఊరట కలిగించిన మాట వాస్తవం. ఆ తరువాత బీజేపీని కూటమి కట్టడానికి ఒప్పించడంలో pawan kalyan పాత్ర చిన్నదేమీ కాదు. janasena బలంపై ఆధారపడే tdp అధికారంపై ఆశలు పెంచుకుందని జన సైనికులు అనుకుంటున్నారు. అలాంటిది తమ పార్టీకి పట్టుమని 30 సీట్లు కూడా ఇవ్వకపోవడం జన సైనికులకు, ముఖ్యంగా కాపు యువతకు చాలా అసంతృప్తిని మిగిల్చింది. అంతేకాదు, బాబు సీఎం అవుతారని గతంలో లోకేష్ చెప్పడంతో మొదలుపెట్టి ఇప్పుడు సీట్ల కేటాయింపులో త్యాగాల మీద త్యాగాలు చెయ్యటం వరకు కాపు యువతలో అసంతృప్తిని కలిగిస్తూనే ఉన్నాయి. ఏ పార్టీ క్యాడర్కైనా అభిమానులకైనా తమ పార్టీ గెలవాలని, అధికారంలోకి రావాలని ఉంటుంది. తమ కష్టమంతా మరొకరిని అధికారంలోకి తీసుకురావడానికే అనుకోలేరు. కానీ pawan kalyan మాత్రం కూటమి గెలవాలంటే త్యాగాలు తప్పవని, అసలు మీరు గతంలో నన్నే గెలిపించలేదు, janasena అభ్యర్థుల్ని గెలిపించలేదు, కాబట్టి ఇప్పుడెలా ఎక్కువ సీట్లు ఆశించాలి అనే ధోరణిలో తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఈ వాదనలు ఎలా ఉన్నా ఇంత కష్టపడి కూటమి కట్టింది pawan kalyan. పొత్తులకు మూడు పార్టీలను దగ్గర చేర్చింది pawan kalyan. వైసీపీపై చాలా అగ్రెసివ్గా పోరాడుతుంది కూడా పవన్ కళ్యాణే. tdp శ్రేణుల్లో ఎలాంటి యాక్టివిటీ లేని తరుణంలో కూడా వారాహి యాత్రలతో ఊపు తెచ్చారు. ఆ తరువాత కూడా ఎప్పటికప్పుడు సభలు, సమావేశాలతో ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలనిచ్చేది లేదంటూ చెప్పుకొచ్చారు. దానికి తగ్గట్టే కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. కానీ చివరికి సీట్ల పంపకాల దగ్గరకొచ్చేసరికి తమ ప్రతినిధిగా భావిస్తున్న పవన్ కళ్యాణ్కు, జనసేనకు అన్యాయం జరిగిందనే అభిప్రాయంలో కాపులున్నారు. త్యాగాలతో తాము ఆశించినట్లు జరగలేదని పవన్ కళ్యాణ్పై ఒకింత ఆగ్రహంతో ఉన్నారనే వాదనలు ఉన్నాయి. సీట్ల పంపకాలలోనే కాదు, సీట్ల కేటాయింపుల్లోనూ ఇలాంటి సమస్య వచ్చింది. తణుకు సీటు మాదేనని pawan kalyan చెప్పిన తరువాత కూడా ఆ స్థానాన్ని వదులుకోవలసి వచ్చింది. రాజమండ్రి రూరల్ పరిస్థితి అంతే. అక్కడ బరిలో ఉంటారని భావించిన కందుల దుర్గేష్ని నిడదవోలుకి తీసుకువెళ్లాల్సి వచ్చింది. ఏ రకంగా చూసినా ఎంతకాలమూ ఊహించినా ఆశించిన ప్రాధాన్యత తమకు దక్కలేదనే భావనలో కాపులు పడ్డారనే వాదనలున్నాయి. ముఖ్యంగా సీట్ల బేరసారాల మధ్య ఈ అసంతృప్తి బాగా పెరిగిపోయింది. కాపుల్లో రాజ్యాధికారం అనే మాట ఇప్పటిది కాదు, ఇతర కులాల ఆధిపత్యం కిందే ఉండిపోవాల్సి వస్తుందనే అభిప్రాయంలో కాపులు ఎన్నో ఏళ్లుగా ఉన్నారు. ఇప్పుడు pawan kalyan రూపంలో తమకో నాయకుడు వచ్చాడనే నమ్మకం కూడా పెట్టుకున్నారు. దానికి తగ్గట్టే pawan kalyan కూడా ఒకప్పుడు ఒంటరిగా రాజ్యాధికారం సాధిద్దామని కూడా అన్నారు. ఆ తరువాత ప్రాక్టికల్గా మాట్లాడుతూ ఒంటరిగా సాధించలేనప్పుడు కూటమి కట్టాల్సిందే అన్నప్పుడు కాపులు సర్దుకున్నారు. కానీ ఇప్పుడు కూటమిలో కీలకమైన జనసేనకు చివరికి మిగిలిందేంటి, దీనికోసమా ఇన్నాళ్లు చూసింది అనే అభిప్రాయం వినిపిస్తోంది. అయితే ఈ వాదనలకు pawan kalyan సమాధానమిస్తున్నారు. సీట్లు తక్కువ ఎక్కువ అని కాదు, మూడు పార్టీలు కలిసి 175 స్థానాల్లో పోటీ చేస్తున్నాయని భావించాలంటున్నారు.
నేను తీసుకున్నది తక్కువ ఎక్కువ ఇవన్నీ మర్చిపోండి. 175 సీట్లు, 175 సీట్లు janasena పోటీ చేస్తుంది, 175 సీట్లు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది, 175 సీట్లు తెలుగుదేశం పోటీ చేస్తుంది.
ఎందుకంటే ఈసారి జగన్ తాలూకు పార్టీని పక్కన పెట్టకపోతే రాష్ట్రానికి కాదు దేశానికే హాని అది.
అయితే పవన్ ఎలా సర్ది చెబుతున్నప్పటికీ ఓట్ల షేర్పై మాత్రం సందేహాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఏపీలో బీజేపీకి ఇప్పుడు 1-2% కంటే ఓట్లు ఉండవు. గత ఎన్నికల ఫలితాలని చూస్తే ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించాలంటే దాదాపు 49% tdp, janasena ఓట్లు కమలం గుర్తుకి పడాలి. అంతా ఒకేసారి షిఫ్ట్ అవుతుందా అనేది మొదటి ప్రశ్న. అది కూడా 1-2 చోట్ల కాదు, 10 నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులకు మిగిలిన 2 పార్టీల ఓట్లు పడాలి. ఇది ఎంతవరకు సాధ్యమనే ప్రశ్న ఉంది. తమ సీట్లను తీసుకున్నారనే భావనలో ఉన్న కాపుల నుండి ఎంతవరకు సపోర్టు దక్కుతుందనే ప్రశ్న ఉంది. మరోపక్క కాపులు ఇలాంటి అసంతృప్తిలో ఉన్న సమయంలో tdp కమ్మ అభ్యర్థులున్న చోట అసంతృప్త కాపులు ఓటు వేస్తారా అనేది రెండో ప్రశ్న. అయితే కాపు అభ్యర్థి ఉన్న చోట కమ్మ కులస్తులు tdp క్యాడర్కు ఓటేస్తారా అనేది మూడో ప్రశ్న. వాస్తవ బలాబలాలకు దూరంగా, బలమైన సామాజిక వర్గ ఆకాంక్షలకు దూరంగా సీట్ల పంపకాలు జరగడంతోనే ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
కాపులు ఎటువైపు ఉన్నారు? కాపు యువత ఎటువైపుంది? పవన్ కళ్యాణ్ని తమ నేతగా భావించే యువత, కాపు ఉద్యమకారులను గౌరవించే పాతతరం ఓటర్లు కాపు ఓట్లు చీలే పరిస్థితి ఏర్పడిందా? సీట్ల పంపకాలు కూటమిలో తంటా తెచ్చిపెట్టాయా?
ఏపీలో కాపుల మద్దతుపైనే జయాపజయాలు ఎక్కువగా ఆధారపడి ఉన్నాయన్న అంచనాలున్నాయి. కాపుల ఓట్లు ఇంత కీలకంగా ఉన్న సమయంలో 21 సీట్లకే janasena పరిమితం కావడం కొందరు కాపులకు ఏమాత్రం రుచించడం లేదు. డిమాండ్ ఉన్నప్పుడు వెనక్కు తగ్గడమేంటని కాపు నేతలు పవన్ కళ్యాణ్ను సూటిగానే ప్రశ్నిస్తున్నారు. కానీ పవన్ మాత్రం తన లక్ష్యం జగన్ను ఓడించడమేనని చెప్పుకొస్తూ ఆయన 99% స్ట్రైక్ రేట్ కోసమే తాను సీట్లను తగ్గించుకున్నానంటున్నారు. యువ కాపు ఓటర్లు మాత్రం పవన్ తమ కులానికి బ్రాండ్ అంబాసిడర్ అని భావిస్తున్నారు. అయితే బీజేపీ, tdp, janasena సీట్ల పంపకంలో మరోసారి త్యాగం చేయటాన్ని అంగీకరించలేకపోతున్నారు. అంతకుముందే కాపు సంక్షేమ సంఘం నేత హరిరామ జోగయ్య, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం జనసేనాని పవన్ కు వరుసగా లేఖలు రాశారు. janasena పార్టీకి అనధికార సలహాదారుగా పనిచేస్తున్న మాజీ ఎంపీ హరిరామ జోగయ్య ఎప్పటికప్పుడు janasena అధ్యక్షుడు పవన్ కు లేఖలు రాస్తుంటారు. tdp janasena కూటమి సీట్ల సర్దుబాటుపైనే ఈ ఇద్దరూ అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే ఏపీలో కూటమి ఏర్పాటు ద్వారా ప్రతిపక్షాలకి బలమైన రూపం వచ్చిందనే వాదన ఉంది. జనసేనతో పొత్తు ఆధారంగా tdp అధికారం వైపు చూస్తుంటే జనసేనతో కలిసి ఉన్న బీజేపీ కూడా అధికారం వైపు అడుగులెయ్యాలని చూస్తోందని భావిస్తున్నారు. ఈ లెక్కన చూస్తే వచ్చే ఎన్నికల్లో పొత్తు ద్వారా బీజేపీ, tdp లాభపడే అవకాశాలున్నాయి. అలాంటప్పుడు ఇంత కష్టపడ్డ జనసేనకు తగిన ప్రాధాన్యం దక్కుతుందని pawan kalyan పక్షాన ఉన్న కాపు యువత భావించడంలో ఆశ్చర్యం లేదు. కానీ 21 సీట్లకు తగ్గిన పంపకాలతో తమ పార్టీకి దక్కేది ఇదేనా అనే ప్రశ్న జన సైనికుల్లో ఉంది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఓటు బదిలీపై ప్రభావం చూపవా అనేదే ఇప్పుడు కీలక ప్రశ్న. ఆల్రెడీ జన సైనికుల్లో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. వాటి గురించి ప్రశ్నించకుండా తన వెనుక నడవాలని pawan kalyan కోరుకుంటారు. తాము ఎవరికో పల్లకీ మోస్తున్నామనే భావన కాపుల్లో ఎప్పటినుంచో ఉంది. ఇప్పటికే కాపులు రకరకాల వర్గాలుగా విడిపోయారు. జనసేనకు కేవలం 21 సీట్లే మిగిలాయనే ఆవేదన కాపు సామాజిక వర్గంలో ఉంది. ఎక్కువ సీట్లు తీసుకుని ఓడిపోయే కంటే తక్కువ సీట్లు తీసుకుని వీలైనన్ని గెలవడం ముఖ్యమని జనసేనాని భావించి ఉండొచ్చు. pawan kalyan హీరోగా తిరుగులేకుండా ఉన్న ప్రాంతాలు, కులాలకు అతీతంగా అభిమానులున్న ఎన్నికల్లో ఆ బలం ఓట్లుగా మారేలా ప్రయత్నాలు జరగలేదు. దాని ఫలితమే గత ఎన్నికల్లో చూశాం. అయితే ఇప్పుడు సీన్ మారిందని pawan kalyan కూడా అనేకసార్లు అన్నారు. దీంతో గతం వేరు, ప్రస్తుతం వేరు అనే ఆలోచనలో కాపు యువత, జన సైనికులు ఉన్నారు. ఇది వారిలో జోష్ తీసుకొచ్చింది. కానీ అంతలోనే pawan kalyan సీట్ల త్యాగం నిరాశలో పడేసిందనే వాదన ఉంది. అయితే కాపుల్లో యువత pawan kalyan వెంట ఉన్నారని, పాత జనరేషన్ కాపులు మాత్రం కాపు ఉద్యమ నేతల వెంట నడుస్తారనే వాదన ఒకటి ఉంది. ఇక కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరబోతున్నారు. వాస్తవానికి ముందుగా ఆయన janasena పార్టీలో చేరాలని భావించారు. స్వయంగా janasena అధినేత pawan kalyan తన నివాసానికి వచ్చి పార్టీలోకి ఆహ్వానిస్తారని ముద్రగడ ఎదురుచూశారు. కానీ పవన్ మాత్రం ముద్రగడను చేర్చుకునే విషయంలో అంత ఆసక్తి చూపించలేదు. మరోవైపు ఎన్నికల సమయం దగ్గర పడింది. రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముద్రగడ వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. దీంతో janasena tdpతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో కాపు సామాజిక వర్గం ఎటువైపు మొగ్గు చూపుతుందనే ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. నిజానికి సినీ నటుడుగానే కాకుండా కాపు సామాజిక వర్గానికి బ్రాండ్ అంబాసిడర్గా pawan kalyan మారి చాలా కాలమైంది. ముఖ్యంగా మెజారిటీ కాపు యువత పవన్ వెంట నడుస్తున్నారు. పవన్ ఏ పార్టీకి మద్దతిచ్చినా సరే అనడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ ఎంత కష్టపడినా చివరికి ప్రాధాన్యత తగ్గడాన్ని మాత్రం సమర్థించుకోలేకపోతున్నారు. మొదట్లో జగన్ను ఓడించడమే తన లక్ష్యమని, మిగతా సంగతి తర్వాతని పవన్ ప్రకటించడంతో పవన్ నిర్ణయాన్ని కాపు యువత అర్థం చేసుకున్నారు. కానీ సీట్ల త్యాగం మాత్రం మింగుడు పడని వ్యవహారంలా మారింది. ఇదే ఇప్పుడు కూటమిలో కనిపిస్తున్న కొత్త సమస్య.